నమస్తే అండి. ఈరోజు వీడియోలో carrot bangala dumpa fry ఎలా చేసుకోవాలో చూద్దాం. Hi viewers, welcome to HimaPavan Kitchen and Vlogs. ముందుగా క్యారెట్, బంగాళదుంప పీల్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని తాలింపుకి సిద్ధం చేసుకోవాలి. ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసి 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసుకొని కలుపుకున్నాక మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసి కలుపుకోవాలి. మరో 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకొని ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడ్డ సాల్టు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ కారం వేసి బాగా 1 నిమిషం పాటు కలుపుకొని మూత పెట్టుకోవాలి. క్యారెట్లో విటమిన్స్, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ అవైలబుల్గా ఉంటాయి. పొటాటోలో వచ్చేసరికి ఎనర్జీ, పొటాషియం, విటమిన్ సి బాగా ఉంటాయి. ఇది మనకి కంటికి, హార్ట్కి, స్కిన్కి కూడా చాలా మంచిది. చివర్లో కొత్తిమీర, కరివేపాకు వేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అంతే, క్యారెట్ Aloo fry రెడీ. ఇది రైస్కి సైడ్ డిష్గాను చపాతీ పులకాలతో కూడా తినచ్చు. మీరు కూడా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thanks for watching HimaPavan Kitchen and Vlogs. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much YouTube family.